పూర్వం ఆవులను పెంచుతూ సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసేటువంటి వారు నేటి రోజుల్లో అయితే రసాయన ఎరువులు విచ్చలవిడిగా వాడడం మూలంగా రోగాల బారిన పడేటువంటి ప్రమాదాలు కూడా ఎన్నో జరుగుతున్నాయి. కానీ కేవలం కొంతమంది మాత్రమే గతంలో మాదిరిగా ఆవులను పెంచుతూ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం అనేటువంటిది జరుగుతుంది. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట శివారు నీలగిరి స్వామి తండా సమీపంలో ఉన్నాం. ఈ తండాకు చెందినటువంటి రైతు నాణ్య గారు అతను ఆవును పెంచుతూ దాని ద్వారా కొంత భూమిలో మాత్రమే, పూర్తిగా చేయడం కూడా వీలు పడినటువంటి పరిస్థితుల్లో కొంత భూమిలో ఈ సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేస్తున్నాడు. తాత నమస్తే, ఎన్నేళ్ళు ఉంటాయి నీకు? ఎన్నేళ్ళు ఉంటాయి?
డెబ్బై ఎనభై ఉండవచ్చు అయ్యా, మేము రాత పూత మాకేమరక
అసలు ఈ ఆవులతోటి గతంలో వ్యవసాయం చేసేటువంటి వారు, కానీ ఇప్పుడైతే పూర్తిగా ఎక్కడ కనబడతలేవు. మరి నువ్వు మాత్రమే ఎందుకు పెంచుతున్నావు?
పెంచవద్దు ఇక, బంద్ చేయాలి.
బంద్ చేయాలని కాదు, మంచి పని చేస్తాను నువ్వు. ఈ పెంచాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
పోయ్యా నాలుగు పసులు ఉంటే గీత నాలుగు బళ్ళు ఎర్రు పడుతుంది, అలా దిగబడి కొట్టేసుకొని కొంతమంది వేసుకుంటాం. లేకపోతే మందుతో పంట పండాలంటే పంటలేవు, మనం బతకలేము.
మందులతోటి అంటే ధరలు ఎక్కువనే అవుతాయి, రోగాలు కూడా ఎక్కువనే అవుతాయి. ఆయన ఇప్పుడు నీకు ఎన్ని ఆవులు ఉన్నాయి?
గట్లా అని. ఇది ఒకటే, ఒక ఆవు ఒక బర్రె
ఒకదానితోటే ఒక బర్రె. ఇప్పుడు ఈ ఆవుతోటి వచ్చేటువంటి పేడ కానీ దీని మూత్రం కానీ దీంతో ఎరువు చేసుకొని పంటకు కొడతావా?
పంట కొడతాం.
ఎంత భూమిలో ఎంత భూమిలో పండిస్తావు?
అవి మూడు ఎకరాలు రాని, రెండు ఎకరాలు రాని, ఎకరన్నర రాని గాడికే.
ఎందుకు మరి చాలామంది రైతులు ఈ ఆవులను పెంచడం అనేటువంటిది బంద్ చేసారు, ఎందువల్ల అంటావు నువ్వు?
ఇక నేను నేను ఉన్నంతసేపు ఇక కొడుకులు కోడళ్ళు వాళ్ళు పని చేస్తారా, దొడ్డి కట్టేస్తారా, పెంట తీస్తారా, ఎర్రు దగ్గర చేస్తారా, గొడ్లు కట్టేస్తారా, ఇంటికి పోతారా, ఇంకో పని చేస్తారా. ఈ పని చేయాలి మనం బతికేందుకు అన్ని రోజులు?
ఇది కూడా నువ్వు ఉన్నంత వరకే అంటావు.
నేను ఉన్న కాడికే ఈ గుడిసె పోతుంది, కొట్ట పోతుంది, అన్నీ పోతాయి.
ఇప్పటికే చాలా దిక్కులు అంతరించిపోయినాయి.
ఎక్కడికి ఎక్కడ లేదు.
అసలు మన ఈ చుట్టుపక్కల చాలా చూస్తాను కదా, ఎక్కడ కూడా ఆవును పెంచిన వాళ్ళు కానీ ఇలాంటి.
ఆవులు లేవు, బర్రెలు లేవు. ఈ రోజులు దొరలకు నూట యాభై రెండు వందల ఎకరాల భూమి ఉండే, మొత్తం అమ్మేసారు. ఆ దగ్గర అయింది రెండు రెండు ఎనభై తోట.
ఇప్పుడు ఒకప్పుడు ఎరువులు వేయకముందు తిన్నటువంటి ఈ వరి కానీ మిగతా పంటలు కానీ అప్పుడు ఆరోగ్యం ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లున్నది?
ఏ అది అదే మంచిది, ఏం లేదు ఇలా, ఏం లేదు.
ఏం లేదు.
తినుడు ఎరుగుడు తినుడు ఎరుగుడు, అలా జిగి కూడా లేదు మనిషికి.
ఒక
నాలుగు నాలుగు కంకులు పుడితే వాళ్ళే వేసుకొని తెల్ల రౌతులు వస్తుంటే రౌతులు పెట్టి వేస్తే నాలుగు బుక్కలు తెగితే మూడు రోజుల దాకా కూడా ఆకలి కాకపోతే.
అప్పుడు ఆకలి కావాలి, ఇప్పుడు
ఇప్పుడా తింటా అంటే ఎరుగుడే,
అంతే ఇక ఏం.
ఏం లేదు, ఇంట్లో హాల్ లేదు, జిగి లేదు.
ఇప్పుడు మరి వ్యవసాయం చేస్తుంటే గడ్డి దొరుకుతుంటది, ఇవన్నీ ఉంటున్నాయి కదా, పశువులు ఎందుకు పెంచుకుంటలేరు రైతులు?
ఈ గడ్డి ఈ గడ్డిలో ఏమున్నది, అప్పుడు మనం చేతితో కోసిన గడ్డికి అందులో దుమ్ము ఉండదు, ఇయ్య ఉండదు, మసి ఉండదు.
ఉమ్, ఉమ్,
మంచిగా మేపుకుంటే ఇగో గింత మేత తెమ్మడు వేసుకుంటే పొద్దుట తింటాయి.
ఉమ్.
ఇప్పుడు ఏమో పొల్లే.
ఎంత కొనుగోలు చేసినావు ఈ ఆవును? ఎంత పెట్టుకున్నావు?
ఈ అవునా ముప్పై ఏళ్ళు
ఉమ్, ముప్పై వేలు పెట్టి కొన్నావు. అంటే వాటికి మరి పిల్లలు పెట్టడం అవి కూడా పెరుగుతలేవా?
పిల్లలు ఇగో ఇదే పెట్టింది పిల్ల.
ఇది పెట్టింది. మరి ఇట్లా పెంచుకుంటూ పోవడం వల్ల నీకు లాభ లబ్ధి జరుగుతుంది కదా.
ఇప్పుడు సాధేటోళ్ళు లేరు అయ్యా, నేనే బలిమింటికి సాతానా.
ఉమ్, ఎన్ని ఏళ్ళకు ఉంటావు మొత్తం మీద నువ్వు? ఎన్ని ఏళ్ళు ఉంటాయి నీకు?
నాకా నాకు ఎనభై డెబ్బై ఉండొచ్చు అయ్యా, అందదా అంతే.
ఉమ్, ఎనభై డెబ్బై అందాదా? ఆ, తెలియదు ఇక. అంతే. ఇప్పుడు ముఖ్యంగా వీటిని పెంచడం మూలంగా, వీటి నుంచి వచ్చేటువంటి ఎరువులు వేయడం మూలంగా పంటలతోటి మంచి జరుగుతుందా, లేకుంటే ఇప్పుడు కొనుగోలు చేసే దుకాణాల్లో తెచ్చిన మందులు వేయడం వల్ల జరుగుతుందా?
ఏ పనికి రాదు అని మందు ఏం మందులు ఆయా అది వేసేటోళ్ళు వేస్తారు, పండించేటోళ్ళు పండిస్తారు.
అంతేనా?
కానీ నాకైతే ఇదే ఉన్నంతసేపు. అరే రేపు ఇవాళ ఇవాళ నువ్వు బతికి ఉంటావు, రేపు కాలబెట్టినా ఏం లేదు, కానీ నువ్వు అమ్ముకో ఏం చేసుకొని ఒక గొర్రె జీవాలు అటు ఇటు పిచ్చినా ఇటు గొడ్లతో బర్రెలతో నేను ఉన్నా.
ఉమ్. ఓకే, ఇదండి పరిస్థితి. సేంద్రియ ఎరువులతోటి వ్యవసాయం చేయడం మూలంగా ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఇంకా ఎన్నో రకాలైనటువంటి లబ్ధి జరుగుతుందని, రసాయన ఎరువుల వినియోగం అనేటువంటిది విచ్చలవిడిగా కావడం మూలంగా ఇలా అనారోగ్యాలకు గురవుతున్నామని, ఏదైనా తనకు ఓపిక ఉన్నంత వరకు తను ఈ సేంద్రియ ఎరువులతో పంట పండించి అదే తింటానని రైతు నాణ్య గారు చెబుతున్నారు.